నమస్తే అండి. మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది, అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఆ తరువాత జరిగినటువంటి పరిణామాలు చూస్తే తెలుగుదేశం పార్టీ వ్యూహం ముఖ్యంగా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేయించటము, భూస్థాపితం చేయించటము, ఏపీలో పార్టీ లేకుండా చేయించటము, అందులో ఉన్నటువంటి భాగంలో అందులో ఉన్న ఎమ్మెల్యేలను ఎంపీలకు గాలం వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. అందులో భాగంగా రాజ్యసభ ఎంపీలు ముగ్గురు పడిపోయారు ఆ గాలానికి. కృష్ణయ్య, బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ రాజీనామాలు చేసి వెళ్ళిపోయారు కూడా. అయితే వారు ప్రయోజనాల కోసం వెళ్ళిపోయారో, సొంత సంపాదన చేసుకోవడానికి ఆర్జించుకోవడం కోసం వెళ్ళిపోయారో తెలియదు. కానీ అదే సందర్భంలో ఎమ్మెల్సీలతో కూడా రాజీనామాలు చేయించేలాగా వాటిని ఆ ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీలను టీడీపీ తమ వాళ్లకు ఇచ్చుకునేందుకు ప్రయత్నిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి చెక్ పెట్టారో లేక జగన్పై అభిమానంతో ఏకంగా చైర్మన్ మోషేష్ రాజే చెక్ పెట్టారనాలా అన్నది ఓవరాల్గా చూస్తే చెక్ పెట్టే పరిస్థితి కనిపించింది. కర్రి పద్మశ్రీ సోమవారం పంపిన లేఖ ఒకటి బయటకు వచ్చింది. అందులో రాజీనామా పత్రాన్ని నేను మీకు అందించినప్పుడు నా వివరణ కూడా ఇచ్చాను. 31 రోజు దాటినప్పుడు కూడా దానిని ఆమోదించలేదు. 31 రోజు దాటిన తర్వాత కూడా వెంటనే నా రాజీనామాను ఆమోదించండి అంటూ ఆవిడే అడుగుతోంది. అలాగే బల్లి కళ్యాణ్ చక్రవర్తి కానీ అలాగే పోతుల సునీత కానీ ఈ ముగ్గురు రాజీనామాలు చేసినా ఆ రాజీనామాలను ఇంకా ఆమోదించలేదు. ఆమోదిస్తే ఎన్నికలు జరుగుతాయి, అవి టీడీపీ వాళ్ళకి పోతాయి, వాళ్ళు హస్తగతం అయిపోతాయి. ఆమోదించకుండా నిలపడం రివర్స్ చెక్ అది. అయితే జగన్ వలన లేదంటే జగన్పై అభిమానంతో చైర్మన్ చేశారా అంటే చైర్మనే చేశారు. ఇట్లాంటి రాజకీయాలు ఇప్పుడు ఏపీలో నడుస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. నమస్తే.